వాళ్ళకి పనులు లేవు. ఎవరు ఏ సర్కారు చూసినా సరే దినదిన గండం నూరేళ్ల ఆయుష్ లాగా ఈ 5 సంవత్సరాలు జరిగినాయి. ఖర్చులేమో విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. కరెంటు బిల్లులు, చెత్త పన్నులు, నిత్యావసర సరుకులు అన్నీ పెరిగిపోతున్నాయి. ఒకవైపేమో పనులేమో చేసుకోవడానికి పనులు లేవు, సంపాదించడానికి అవకాశాలు లేకుండా ఇవాళ అన్ని రకాలుగా కూడా ఇబ్బందులు పడ్డాం. చంద్రబాబు గారి పరిపాలన, తెలుగుదేశం పరిపాలన 2014 2019 ఒక స్వర్ణయుగం లాంటిది. రేపేంటి అనేది లేకుండా ఒక భరోసాతో ఆ రోజు బతికాం. వచ్చే నెల ఏంటి, రేపేంటి, రేపు వారం ఏంటని. ఇవాళ 1వ తారీఖు వస్తేనే ఆడవాళ్ళు వణికిపోతూ ఉన్నారు. నెలకి పెంచిన కరెంటు బిల్లులు ఎలా కట్టుకోవాలి, అలాగే నిత్యావసర సరుకులు నెలకు సరిపడా ఎలా కొనుక్కోవాలి, ఏ విధంగా బతకాలి, ఏ విధంగా ఈ కుటుంబాన్ని ఈ నెల గడపాలని ఒక ఆందోళన తయారైంది ఆడవాళ్ళు. ఇవాళ ఎక్కడికక్కడ పెరిగిన అద్దెలు, ఉప్పులు, పప్పులు, పాలు, నూనెలు, గ్యాస్ బండ్లు కొనుక్కోలేక సతమతం అయిపోతున్నటువంటి ఈ స్థితిలో రేపు మళ్ళా ఈ రాష్ట్రంలో సమర్థవంతమైన నాయకుడు, 100కి 100 క్యారెట్ల డైమండ్ లాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్, గుర్తుపెట్టుకోండి. ఆయనకి తోడు సమర్థవంతమైన అనుభవం కలిగినటువంటి, సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. వీళ్ళిద్దరూ కలిస్తే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర రూపురేఖలే మారతాయి. ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడు సంతోషంగా ఉంటాడు. చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు కానీ, అసంఘటిత కార్మికులు కానీ, భవన నిర్మాణ కార్మికులు కానీ, చిరు వ్యాపారులు కానీ అందరూ సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఒక సిస్టమ్ని నడిపే వ్యక్తులు అనుభవం కలిగిన వాళ్ళు అయితే మనందరం బాగుంటాం. 2014-19లో జరిగింది. మనందరం ఏ రోజు కూడా రోజు పండగలా ఉండేది. ఏ రోజు రేపేంటనే ఆందోళన మనకు లేదు. సంక్రాంతి వస్తే సంక్రాంతి కానుక వచ్చేది, క్రిస్మస్ వస్తే క్రిస్మస్ కానుక వచ్చేది, రంజాన్ వస్తే రంజాన్ తోఫా వచ్చేది. అలాగే ఆకలేస్తే 5 రూపాయలు అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ ఉండేది. ఎవరన్నా దురదృష్టం వస్తే చనిపోతే 2 లక్షల రూపాయలు బీమా వచ్చేది, చనిపోతే ప్రమాదంలో చనిపోతే 5 లక్షలు వచ్చేది. ఇంకా ముఖ్యమంత్రి సహాయాన్ని ఇచ్చేవాళ్ళు, బిల్డింగ్లు కట్టుకుంటే డబ్బులు ఇచ్చేవాళ్ళం. SC corporation, BC corporation, Kapu corporation, minority corporation, Brahmana corporation, వీటి ద్వారా అందరికీ ఆదుకునేవాడు. ఏమైపోయినాయి ఇవన్నీ? ఇవాళ 5 పండగలు వచ్చినాయి, 5 క్రిస్మస్లు, 5 సంక్రాంతులు, 5 రంజాన్లు వచ్చినాయి. ఒక చాక్లెట్ బిళ్ళని వచ్చిందా మనకి? మరి ఉన్నది పీకేయడానికి ఈ ఫ్యాన్ తిప్పింది మనం.
అన్ని రకాలుగా. ఇవాళ ఎంతమంది చనిపోయి ఉంటారు? మీకు తెలిసిన వాళ్ళు, మీ కుటుంబ సభ్యులు, మీ బంధువులు ఎంతమంది చనిపోయి ఉంటారు? ఒక్కడికి ఒక్క రూపాయి బిల్లు వచ్చిందా ప్రభుత్వం నుంచి? రాలా. మరి పేదవాళ్ళ ఇంట్లో ఐదుగురు కుటుంబంలో రేషన్ కార్డులో ఉంటే ఐదుగురులో ఎవరు చనిపోయినా తెలుగుదేశం ప్రభుత్వంలో 2 లక్షలు ఇచ్చారు. సేవ అక్కడ బాడీ అక్కడ ఉండగానే 5,000 రూపాయలు. 11వ రోజు దశదిన కర్మ రోజే పెద్ద కర్మలోపే 1,95,000. ప్రమాదంలో చనిపోతే 5 లక్షలు. ఏమైపోయినాయి ఆ రోజుల్లో? ఒక తిరిగే తిరిగే మనిషి గబక్కన ఏ ప్రమాదంలోనో లేదంటే ఏ గుండె నొప్పితోనో చనిపోతే ఆ ఇల్లాలి పరిస్థితి ఏంటి? చేతిలో రూపాయి ఉండదు, పిల్లలు ఉంటారు, రేపట్లో ఎలా కట్టాలి, రేపు కుటుంబాన్ని ఎలా నడపాలి, అంతంత మాత్రంగా ఉన్నటువంటి కుటుంబాలు అల్లాడిపోయాయి. అలాంటి వాళ్ళకి 2 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి వస్తే దాంతో వాళ్ళు కోటేశ్వర్లా కాకపోయినా కనీసం ఒక ధైర్యం, పిల్లల్ని పెంచుకుందాం నిదానంగా, ఏదైనా బడ్డీ కొట్టు పెట్టుకుందాం, ఏదో వ్యాపారం కూరగాయలు కొట్టు పెట్టుకుందాం, ఏదో ఒక వ్యాపారం చేసుకుందాం అనే ఒక ధైర్యం ఉంది. ఇవాళ అది పోయింది. కరోనా వచ్చింది, ఎంతమంది చనిపోయి ఉంటారు మన బంధువులు? మీ వాంబే కాలనీలో, మీ మధురా నగర్లో, మీ ఆర్ఆర్పేటలో, మీ సింగ్ నగర్లో ఎంతమంది చనిపోయి ఉంటారు? ఒక్కడికొక్క రూపాయి రాదు. పసుపు కుంకుమ కింద ఆడవాళ్ళకి 2 లక్షలు ఇచ్చాడు, 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు. ఇవాళ ఈయన వచ్చాడు, ఒక్క రూపాయి ఇచ్చాడా? ఇచ్చే పథకాల్లో కోతలు. మీకు 50 గజాలు ఇల్లు ఉంది, 30 గజాలు ఇల్లు ఉంది, 300 గజాలు 300 యూనిట్లు కరెంటు కాల్చావు, లేదంటే మనం శుక్రవారం చర్చికి వెళ్తా మంచి చీర కట్టుకెళ్ళావు, శుక్రవారం గుడికి వెళ్తా మంచి చీర కట్టుకెళ్ళావు, ఏదో ఒకటి పనికిమాల నిబంధనలు పెట్టి పథకాలు రద్దు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు ఏమన్నాడు? స్టోర్లో సన్న బియ్యం ఇస్తాను, కందిపప్పు ఇస్తాను, మంచి నూనె ఇస్తాను, అది ఇస్తాను, ఇది ఇస్తాను అని చెప్పి అన్నాడు. అధికారంలోకి వచ్చినాక ఒక బియ్యం మాత్రమే. తెలుగుదేశం హయాంలో 500 రూపాయలు ఉన్న బియ్యం కట్టే వాళ్ళు 1700 అయింది. ఎక్కడ మ్యాచ్ అవుతుంది? 50 రూపాయల కందిపప్పు ఇవాళ 200 అయింది. 25 రూపాయలు ఉన్న పాల ప్యాకెట్ 38 రూపాయలు అయింది. 500 పెట్టి గ్యాస్ బండి చంద్రబాబు హయాంలో బుక్ చేస్తే 150 రూపాయలు సబ్సిడీ వెనక్కి పడింది. ఇవాళ 80 రూపాయలు గ్యాస్ బండి. ఎక్కడి నుంచి తెస్తారు ఈ డబ్బులని? పోనీ మన ఆదాయం కూడా 20,000 పెరిగి 20,000 ఉన్న ఆదాయం 40,000 80,000 అయిందా? పోనీ పెరిగిన ధరలు పెట్టుకుందామంటే ఇదేమో తగ్గింది.
ఖర్చులేమో తడిసి మోపుడైంది. ఇవన్నీ అందుకని చారిత్రాత్మకమైన అవసరం అని చెప్పాను మీకు. దీనికోసమే మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఒక్క ఛాన్స్ అని ఇచ్చాం, మొత్తం రోడ్డు మీద లాగేసాడు మనల్ని. ఒక్క ఛాన్స్ ఇస్తే ఇంకా మన దగ్గర ఏం లేదు. ఇంకో రెండో ఛాన్స్ ఇస్తే ఇంక అంతే సంగతులు. ఈ రాష్ట్రం ఇంకా మనం కూడా ఇంకో రాష్ట్రానికి పారిపోవటమే. ఇటువంటి స్థితిలో మనం అందరం కూడా మంచి పరిపాలన కోసం పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి 35 రోజులు 40 రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో మీరందరూ సైకిల్ గుర్తు మీద ఓటేయాలి. ఇవాళ పార్టీలో చేరుతున్నటువంటి మీరు మీ ఇంట్లో ఆడవాళ్ళతో, అమ్మా నాన్నతో, చుట్టాలతో, బంధువులతో, స్నేహితులతో అందరితో కూడా మాట్లాడాలి ఇదే మాట. ఇప్పటికీ ఇక్కడ వన్ సైడ్ అయిపోయింది రాష్ట్రంలో. పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం ఎప్పుడైతే కలిసిందో అప్పుడే గెలుపు ఖాయం అయిపోయింది. మళ్ళా ఇవాళ ఈ నియోజకవర్గంలో మనమే బలంగా ఉన్నాం. 2019లోనే 25 ఓట్లతో ఓడిపోయాం. మిగతా నియోజకవర్గాలు 70,000, 80,000, 40,000 అలా ఓడిపోయినా ఇక్కడ ఒక్క 25 ఓట్లు. ఈ నియోజకవర్గానికి ఏం సంబంధం లేని వాళ్ళ ఒక బుడ్డ బొబ్బును గాడిని తీసుకొచ్చారు, ఎల్లంపల్లి గాడిని. ఈ బుడ్డ బొబ్బును గాడు చిన్న కోతి పిల్ల లాంటి వాడు. ఏ చెట్టు కనబడితే ఆ చెట్టు కోతి పిల్ల ఎక్కిస్తున్నట్టు, ఏ మెట్లు పడితే ఆ మెట్లు ఎక్కిస్తున్నట్టు వీడు ఎక్కడ పడితే అక్కడ తిరుగుతున్నాడు, ఎక్కడ పడితే అక్కడ ఏం మాట్లాడుతున్నాడు ఆయనకి తెలియదు. ఇలాంటి వాడికి సమాధానం చెప్పాలంటే మనం ఓటుతో సమాధానం చెప్పాలి. వాడిని వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి 4 ఓట్లు సంపాదించి డిపాజిట్ అన్న తెచ్చుకోవాలని పంపిస్తే ఆడు రావటం రావటం బోండా ఉమాని లేపేస్తా, బోండా ఉమా తాట తీస్తా, బోండా ఉమాకు సూర్యుని చూపిస్తా, బోండా ఉమాకి చంద్రుని చూపిస్తా. ఈడంత ఈడు హైట్ ఎంత, నా నడుము దాకా రాడు. ఈడు ఒక తొక్కు తొక్కితే ఏ మూలకి వెళ్ళిపోతాడో కూడా మళ్ళీ ఎత్తుక్కోవాలి. ఈడు నన్ను నాకు తాట తీస్తాడంట, నన్ను లేపేస్తాడంట. ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడుకొని సర్కస్లో బఫూన్ గాడిలాగా కామెడీ పీస్లా తిరుగుతున్నాడు. కాబట్టి మీ అందరి చేరికతో వీళ్ళందరికీ సమాధానం చెప్పాలి, గుర్తుపెట్టుకోండి. గట్టిగా చెప్పాలి సమాధానం, తిరుగులేని సమాధానం చెప్పాలి. ఒక్క ఓటు కూడా ఫ్యాన్ గుర్తుకి వైసీపీకి పడకూడదు. ఎవడో ఒక పనికి మాలోని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. వాడు పనికొచ్చేవాడైతే 2 సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు, అక్కడే ఇస్తారు టికెట్.
ఎందుకు తీసుకొచ్చారు అక్కడ? అక్కడి నుంచి ఇక్కడికి. అక్కడ ఒక చెత్త అయిపోయాడు, అవినీతి పరుడు అయిపోయాడు, అమ్మవారి గుడిలో సింహాలు కొట్టేశాడు, అమ్మవారి నగలు కొట్టేశాడు, అమ్మవారి చీరలు కొట్టేశాడు. కాబట్టి ఈయన ఇక్కడ తీసుకొచ్చాడు. అక్కడ వీడి మొహం కూడా ఎవడో చూస్తానికి ఇష్టపడతల్లా ప్రజలని ఇక్కడ పట్టుకొచ్చారు. కాబట్టి వీడు మాట్లాడతాడు, పవన్ కళ్యాణ్ గారిని తిడతాడు, పవన్ కళ్యాణ్ గారిని ఆడంటాడు, ఈడంటాడు, బ్రోకర్ అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, చంద్రబాబు గారిని తిడతాడు, బోండా ఉమని తిడతాడు, అశోక్ గజపతిరాజు తిడతాడు. ఈడెంత, ఈడి బతుకు ఎంత, ఈడి హైట్ ఎంత, ఈడి వెయిట్ ఎంత, ఈడి పర్సనాలిటీ ఎంత, ఏమన్నా సంబంధం ఉందా ఆడి మాట్లాడే మాటలకి, చేసే పనులకి, చేసే చేష్టలకి? కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. మీ అందరి చేరికతో ఈ సెంట్రల్ నియోజకవర్గం ఇంకా 10,000 మెజార్టీ పెరిగింది. మొన్నటిదాకా ఒక ఫిగర్ ఉంటే ఈ రోజు సాయంత్రం నుంచి 10,000 మెజార్టీ మళ్ళా మీ అందరి చేరికతో పెరిగింది. కాబట్టి అందరూ కూడా కష్టపడి 40 రోజులు కష్టపడండి. మీరు ఈ 35 రోజులు కష్టపడండి నా కోసం, పార్టీ కోసం, మీకోసం నేను 5 సంవత్సరాలు కష్టపడతాను. 5 సంవత్సరాలు కష్టపడతాను. బోండా ఉమా ఎలా పనిచేస్తాడో మీకు తెలుసు, బోండా ఉమా ఎలాగో ఉంటాడో మీకు తెలుసు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎలా ఉన్నానో చూశారు మీరు. కాబట్టి ఇంకా నా గురించి ప్రత్యేకించి చెప్పాల్సినంటూ ఏమీ లేదు. కాబట్టి ఈ 40 రోజులు అందరూ కూడా ఒక్క ఓటు కూడా బీరుపోకుండా అందరూ కూడా జాగ్రత్తగా పనిచేయమని కోరుకుంటూ మీ అందరినీ హృదయపూర్వకంగా సెంట్రల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలోకి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటాను.